వీక్షకులకు నమస్కారం. ఇప్పుడు మనం రుద్ర కథలో ఎపిసోడ్ వినబోతున్నాము. కథ నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
అక్కడ సాహు నాకోసమే ఎదురు చూస్తూ ఉన్నాడు. నేను వెళ్ళగానే, ఏమిటి ఇంత ఆలస్యం చేశావు? భోజన సమయం దాటిపోయింది, ఇంత ఆలస్యంగా వచ్చావెందుకు అని నన్ను నా తల నిమురుతూ అడిగాడు. నాకు ఆశ్చర్యం వేసింది. అంటే నా మాటలకు ఆయన బాధపడలేదన్నమాట అనుకుని, గురూజీ మీరు భోజనం చేశారా అని అడిగాను. అవును, నేను తిన్నాను, కానీ ఆశ ఇంకా నీకోసం ఎదురు చూస్తూ ఉంది అని సాహు చెప్పాడు. అప్పుడు ఆచారం గురించి గుర్తుకొచ్చి, అయ్యో పాపం ఆశ అనుకొని నేను భోజనాల గదిలోకి వెళ్ళాను. అక్కడ నా కోసం ఆశ పీట వేసి ఎదురు చూస్తూ కూర్చొనుంది. నేను లోపలికి వెళ్ళగానే ఆశ అన్నం కంచంలో వడ్డించింది. నేనప్పుడు ఆమెతో సరదాగా, వీడెక్కడికి పోయాడో ఇంకా తినడానికి రాలేదు, వాడికోసం నేను ఆకలితో ఎందుకు ఎదురు చూడాలి అని నన్ను తిట్టుకుంటున్నావా ఆశ అని అన్నాను. దానికి ఆశ నా మీద కాస్త కోపాన్ని చూపిస్తూ, ఇంకెప్పుడలా మాట్లాడకండి, అయినా మీకెంతో పనుంటే తప్ప ఇలా ఆలస్యంగా భోజనానికి వస్తారు, దానికి నేను నిన్ను తిట్టడం ఎందుకు, అయినా నాకు తెలుసు మీకు నా మీద ఎంత ప్రేముందో అని అని చెప్పింది. ఇలా నన్ను అర్థం చేసుకునే భార్య రావటం నా అదృష్టమని అప్పుడనిపించింది. అన్నం తినటం పూర్తి చేసి మళ్లీ గూడెం మొత్తం ఒకసారి తిరిగొచ్చి అందరి క్షేమ సమాచారం తెలుసుకుని వచ్చేసరికి సాయంత్రమైంది. ఆ రోజు కూడా ఆశ సిగ్గుపడుతూ పడక గదిలోకి వచ్చింది. రోజూ మాత్రం ఆలస్యంగా నిద్రలేవాలని అనుకోవటం లేదు. ఎందుకంటే గత ఐదు రోజులుగా నా పెళ్లి ఇతర హడావిడి ఉండటం వల్ల కసరత్తులు చేయటానికి వీలు దొరకటం లేదు. ఇక నుండి అలా జరగనివ్వను. శరీరం ఆరోగ్యంగా ఉండటానికి ప్రతిరోజు ఉదయం పూట కసరత్తులు చేయటం అవసరం. అందుకు నేను ఆ మరుసటి రోజు ఉదయం సూర్యోదయం కన్నా ముందుగా మేల్కొన్నాను. కానీ అప్పటికే ఆశ నిద్రలేచి స్నానం చేయడానికి వేడినీరు సిద్ధం చేస్తూ ఉంది. నేను కసరత్తులు చేయడానికి అవసరమైన పరికరాలు తీసుకుని మా ఇంటి వెనుకున్న పెరట్లోకి వెళ్ళాను. అప్పటికే సాహు అక్కడికి చేరుకుని కత్తియుద్ధం సాధన చేస్తున్నాడు. నేను వెళ్ళి ఆయన పక్కన నిలబడి ఆయన్ను అనుసరిస్తూ ఆయనలాగానే సాధన చేయటం ప్రారంభించాను. ఇలా ప్రతిరోజు నేను ఆయన కలిసి కసరత్తులు చేశాం. మేము తిరిగి దొంగతనానికి బయలుదేరటానికి, మా యాత్ర ప్రారంభించటానికి సరైన సమయం వచ్చింది. కాలం ఎంత వేగంగా వెళ్ళిపోయింది. అప్పుడే నాకు పెళ్ళై పది నెలలైందా అని ఆశ్చర్యపోయాను. నేను గూడెంలోని జనమందరినీ సమావేశపరిచి, రేపు మనం ఈ ఏడాదికి మన యాత్రను ప్రారంభిస్తాం, కాబట్టి రేపు మన ముఠా సభ్యులందరూ యాత్రకు సిద్ధంగా ఉండండి అని చెప్పాను. అందరూ రేపటి ఉదయం బయలుదేరటానికి అవసరమైతే తినటానికి గోధుమ రొట్టెలు, బట్టలు సిద్ధం చేసుకునేందుకు హడావిడిగా వెళ్ళిపోయారు. నేను నాకు అవసరమైన సామాగ్రిని సిద్ధం చేసుకోవడానికి నా ఇంటి వైపు వెళ్ళాను. ఒక సంచిలో నా సామాగ్రినంతా సర్దుకుంటూ ఉండగా ఆశ నా పక్కకొచ్చి నిలబడి నాకు అవసరమైనవి నాకు అందిస్తూ, ఈసారి మీరు ఖచ్చితంగా వెళ్ళాలా అని అడిగింది. నేను ఆమె వైపు చూస్తూ, అదేమిటాషా అలా అంటావు? మేము ప్రతి ఏడాది వెళ్తున్నాం కదా, మరి ఈరోజెందుకు అలా అడుగుతున్నావు అన్నాను. దానికి ఆశ కాస్త దీనంగా ముఖం పెట్టి, ఈసారి మీరు వెళ్ళకపోతే బాగుంటుంది అని చెప్పింది. అదేంటాషా, నేనందరికీ నాయకుణ్ణి, నేనందరికన్నా ముందుండి అందర్నీ నడిపించాల్సిందే, అలాంటిది నేను వెళ్ళకపోతే ఎలా అని ఆమెతో అన్నాను. ఆమె అలాగే బాధ కలిగిన ముఖంతో, నాకు గత రెండు రోజుల నుండి ఆరోగ్యం సరిగ్గా లేకపోవటం వల్ల మన గూడెంలోని చెన్నవ్వను కలిశాను. ఆమె నా నాడి పరీక్షించి ఇతర లక్షణాలు గమనించి నేను మూడు నెలల గర్భవతినని చెప్పింది అన్నది. ఆ మాట వినగానే నేను చాలా సంతోషపడ్డాను. శుభవార్త ఇంత ఆలస్యంగా చెప్పడమేంటాషా? నాకు ఈరోజు ఎంతో సంతోషంగా ఉంది తెలుసా, నేను తండ్రినవ్వబోతున్నందుకు అని సంతోషంతో ఆమెను దగ్గరికి తీసుకున్నాను. అప్పుడామె, అందుకే ఇక నుండి ఎప్పుడూ నువ్వు నా పక్కనే ఉండాలని కోరుకుంటున్నాను. అందుకే దయచేసి ఈసారి మరొకరినెవరినైనా మీకు బదులుగా యాత్రకు పంపించండి. మీరు నాకు తోడుగా ఇక్కడ ఉండండి. ఇది నా విజ్ఞప్తి మాత్రమే అంది. అప్పుడు నేను ఆమె చెంపలు వేళ్లతో పట్టుకుని, నాకు కూడా ఇప్పుడు నీ దగ్గరుండాలనిపిస్తుంది, కానీ నేను తప్పకుండా వెళ్ళాలి. అయినా ఒక నెల రోజులు మాత్రమే కదా, అలా కళ్ళు మూసి తెరిచేలోపు జరిగిపోతాయి. అయినా గురూజీ నీకు తోడుగా ఉంటాడు. నేను రంగును కూడా వెళ్తున్నాం కాబట్టి నేను వెళ్ళి తీరాలి. నీ మాట వినకుండా వెళ్తున్నందుకు నన్ను మన్నించు అని చెప్పాను. ఆమె ఇంకా ఏదో చెప్పాలి అని చూసినా నేను నా సంచి సర్దుకునే పనిలో పడ్డాను. ఆ మరుసటి రోజు ఉదయం యాత్రకు వెళ్లేవారందరూ కాళీమాత విగ్రహం ముందు సమావేశమయ్యారు. వేదిక మీద నేను, సాహు, రంగునున్నాం. మిగిలిన వారందరూ కింద నిలబడి మేమేం చెబుతామా అని ఎదురు చూస్తూ ఉన్నారు. మేము ప్రయాణం మొదలుపెట్టే ముందు కాళీమాతకు చిన్న పూజ చేయాల్సి ఉంది. సాహు ఆ పూజా కార్యక్రమాన్ని పూర్తి చేసే పనిలో ఉన్నాడు. పూజ పూర్తయిన తర్వాత అందరూ చేతులు జోడించి కాళీమాతకు దండం పెట్టి మమ్మల్నందరినీ క్షేమంగా చూడమని ప్రార్థన పూర్తయింది. అందరం యాత్ర కోసం బయలుదేరాం. అలా వెళ్తూ ఉండగా ఆశ మాకు వీడ్కోలు చెప్పడానికొచ్చింది. ఆమె ముఖంలో ముందులాగే సంతోషం లేదు. ఆమెనలా చూస్తూ ఉంటే నాకు నచ్చలేదు. కాస్త నవ్వుతూ వీడ్కోలు చెప్పమని అడిగాను. ఆమెకు నవ్వు రాలేదు. అయినా ఆమె నా కోసం బలవంతంగా ముఖంలోకి కృత్రిమ నవ్వును తెచ్చుకొని నాకు వీడ్కోలు చెప్పింది. మేమక్కడ మిగిలిన పిల్లలకు వృద్ధులకు చేతులూపి సెలవు తీసుకుని కొండ దిగువ వైపు ప్రయాణించాం. అప్పుడు ఆశ యొక్క విషాదమైన ముఖం చూస్తుంటే నాకు వెళ్ళాలి అనిపించలేదు. కాని నాయకుడిగా నా బాధ్యతగా వెళ్లకుండా నిలబడుండలేను. చివరకు నాయకుడిగా నా ముఠాను ముందుకు నడిపించడానికి సిద్ధపడ్డాను. ఎప్పుడూ జరగని అటువంటి అనేక అపశకునాలు ఆ రోజు మాకు ఎదురయ్యాయి. అయినా మేము మా ప్రయాణం ఆపకుండా కొనసాగించాం. ఈసారి మేముంటున్న ప్రాంతానికి పడమర వైపు మా ప్రయాణం సాగించాం. మేము ప్రదర్శనలిచ్చే రోజులన్నీ ప్రశాంతంగా గడిచిపోయాయి. కానీ మేము దోచుకోవాలని నిర్ణయించిన ఊరు యొక్క రక్షణ వ్యవస్థ కాస్త కఠినంగా ఉంది.
ఆ ఊరిని దోచుకోవటం మనకు కష్టమని నా అభిప్రాయం రంగూన్కు వివరించాను. కాని రంగూన్, అవును నువ్వు చెప్పింది నిజమే, కానీ ఇలా ధనంతో తలతూగే పల్లెలు ఏవీ అందుబాటులో లేవు కాబట్టి మనం ఖచ్చితంగా ఆ ఊరిని దోచుకొని తీరాలి అని నిర్ణయించాడు. దానికి అందరూ సరే అన్నారు. నేను కూడా అందరికీ ధైర్యముంటే చాలు, మీ అందరికీ ముందుంటాను అన్నాను. ఆ రోజు అమావాస్య. మేము మా ముఖాలకు నల్లటి కాటుక వంటి రంగును పూసుకొని అర్ధరాత్రి సమయంలో ఆ ఊరిని దోచుకోవటానికి కాచుకొని కూర్చున్నాం. ఆ ఊరి చుట్టూ ఎత్తుగా రాయితో నిర్మించిన గోడ మాకు పెద్ద సవాల్గా నిలిచింది. దానికి తోడు ఊర్లోని యువకులు కొందరు కత్తులు, బల్లెం వంటి ఆయుధాలు ధరించి ఆ ఊరి రక్షణ కోసం ఊరంతా గస్తీ కోసం తిరుగుతూ ఉన్నారు. వారు మాకు రెండు సవాలు. అయినా ధైర్యంగా తెగించి ఒక్కొక్కరు గోడ దూకి లోపలికి వెళ్ళాం. కొందరు గోడకు ఇటువైపు నిలబడ్డారు. ఆ ఊర్లో పశువుల గడ్డివాములు లేకపోవడంతో ఒక మూలలోని గుడిసెకు నిప్పు పెట్టాం. ఆ గుడిసె తగలబడుతూ ఉంటే ఊరి జనమంతా అటువైపు వెళ్లారు. మేము ఆ సమయం కోసం ఎదురుచూసి జనమటు వెళ్ళగానే మేము ఆ ఊరిని దోచుకోవటం ప్రారంభించాం. కొంతసేపు మా దోపిడీ యథేచ్ఛగా సాగింది. కానీ ఆ ఊరు జనంలో కొందరు మమ్మల్ని చూసి పట్టుకోవటానికి అప్రమత్తమైనా మేము తప్పించుకుని పారిపోవడం ప్రారంభించాం. వారు మా వెంటపడి తరిమారు. మేమందరం కలిసి ఆ ఊరికున్న పెద్ద ద్వారం వైపు పరిగెత్తాం. అప్పటికే వెలుపల నిలిచిపోయిన మా వాళ్లు ఆ ద్వారానికి కాపలా ఉన్న వారిని బంధించి దాన్ని తెరిచారు. మేమందరం వేగంగా పరుగెత్తి ఆ ద్వారం గుండా బయటకు పరిగెత్తాం. అందరూ బయటకు వచ్చిన వెంటనే మా వాళ్లు ఒక చక్రాన్ని తిప్పటం వల్ల ఆ ద్వారం యొక్క తలుపు మూసుకుపోయింది. గ్రామస్తులందరూ లోపల ఉండిపోయారు. అప్పటికే మాకు అవసరమైనంత దోచుకుని ఉండటం చేత మేము కాస్త సంతోషంగా వెళ్తున్నాం. కానీ నా మనసు ఏదో కీడు జరిగిందని చెబుతూ ఉంది. నేను మా వారి అందరి వైపు ఒకసారి చూశాను. మా ముఠాలో కొత్తగా వచ్చిన వాడొకడు గ్రామం లోపల ఉండిపోయాడు. ఆ విషయం తెలుసుకున్న తర్వాత ఆనందంగా ఉన్న అందరి ముఖాల్లో ఆ ఆనందం మాయమైపోయి ఉత్కంఠ, బాధ ప్రత్యక్షమయ్యాయి. నేనతన్ని తీసుకుని రావాలి అనే ఉద్దేశంతో వెనక్కి తిరిగాను. కానీ చాలామంది వెనక్కి వెళ్ళొద్దు, ఆ గ్రామస్తులు ఇప్పటికే మన మీద చాలా కోపంతో ఉన్నారు. ఇప్పుడు మనం వారికి దొరికామంటే మనల్ని కొట్టి చంపేస్తారు. లోపలుండిపోయిన వాడు పోతే పోని అని నాకు సలహా ఇచ్చారు. కానీ నేను లోపలున్నవాణ్ణి విడిపించుకొని రావాలని వెనక్కి తిరిగి పరిగెత్తాను. నన్ను చూసి నాకు సహాయంగా మరికొంతమంది నా వెనకే వచ్చారు. నేనలా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇద్దరి సహాయంతో ఆ ఊరి ప్రహరీ గోడ దూకి లోపలికి ప్రవేశించాను. అప్పటికే అక్కడ మా వాడిని ఆ ఊరివారు పట్టుకొని దీపపు స్తంభానికి కట్టేసి కొడుతూ ఉన్నారు.
ఇక నేను ఆలస్యం చేయకుండా కత్తి తీసుకుని వారి మధ్యలోకి చొరబడి ఆ జనాన్ని దూరంగా తరిమేశాను. చాలామంది నన్ను చూసి పారిపోయారు. కానీ కొంతమంది యువకులు మాత్రం నాతో పోరాడటానికి సిద్ధమయ్యారు. నేను వారితో చాలాసేపు పోరాటం చేయాల్సొచ్చింది. వారిలో ఒకడు నా భుజానికి తీవ్రమైన గాయం చేయడంతో నేను ఓడిపోయే పరిస్థితుల్లో ఉన్నప్పుడు రంగూన్ మరికొంతమందితో అక్కడికొచ్చి ఆ యువకుల్ని తరిమేసి నన్ను పైకి లేపి తీసుకుని వెళ్తూ ఉంటే నా చుట్టూ మా వాళ్లు కత్తులతో నిలబడి ఎవరైనా దాడి చేస్తే తిప్పికొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అలా నన్ను రక్షించి అక్కడ్నుంచి తీసుకుని వెళ్లారు. నేను ప్రమాదం నుండి బయటపడినందుకు కాస్త సంతోషపడ్డాను. భుజానికవుతున్న రక్తస్రావాన్ని ఆపడానికి పిడికెడు పసుపు వేసి ఒక గుడ్డతో గట్టిగా కట్టుకట్టిన తర్వాత రక్తస్రావం ఆగింది. నాకు చిన్నప్పటినుంచి అంత బలమైన గాయం తగల్లేదు. నొప్పి ఎక్కువగా ఉండటం వల్ల నేను నా గుర్రాన్ని స్వారీ చేయలేకపోయాను. నాతో పాటు నా ముఠా సభ్యులకు కూడా చిన్న గాయాలయ్యాయి. ఆ ఊరి నుండి చాలా దూరం పారిపోయిన తర్వాత అందరం కలిసి ఒకచోట గుర్రాలనాపి మా ముఖాలు శుభ్రం చేసుకుని కొందరికైన గాయాలను చికిత్స చేసుకున్నారు. రంగూన్ లోపల గ్రామస్తులకు దొరికిపోయిన వ్యక్తిని కోపంగా, నువ్వు చేసిన ఆలస్యం వల్ల ఎంత ప్రమాదం జరిగింది చూడు. మేము రావటం మరికొంచెం ఆలస్యమయ్యుంటే ఈ సమయానికి నీ ప్రాణాలతో పాటు మన నాయకుడి ప్రాణాలు కూడా ప్రమాదంలో పడి ఉండేవి అంటూ తిడుతూ ఉండగా నేనక్కడికి వెళ్ళాను. నన్ను చూసి ఇంకా భయపడి వణుకుతూ ఉన్నాడు. నేనతడి భుజం మీద చెయ్యి వేసి, ఇంకెప్పుడు ఇలాంటి పొరపాటు చెయ్యకు అని అతడికైన గాయాలకు చికిత్స చేయమని చెప్పి పక్కకొచ్చేశాను. మేము చికిత్స పూర్తి చేసుకుని ఉదయ సమయానికి మా ముఠాలోని వారిని చేరుకోవాలని మా గుర్రాలను పరుగులు పెట్టించాం. ఆడవారు వెళ్తున్న మా ముఠాతో కలిసి గాయపడిన వారిని అందరినీ ఎద్దుల బండిలో పడుకోబెట్టి మా గూడెం వైపు ప్రయాణం చేశాం.